లేము. సో ఇలాంటి బెల్లాన్ని మనము ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో వాటర్ క్వాంటిటీ పూర్తిగా వెళ్ళే వరకు మనం దాన్ని కలియబెడుతూనే ఉండాలి. ఇలా ఎంత కలియబెట్టినా కూడా ఆ చివరి నిమిషంలో ఇది మనం ఎంత కలియబెడుతున్నా అడుగు భాగం మాడడం జరుగుతుందండి. అలాంటి టైంలో ఆ యొక్క గంజును అడుగు స్టవ్ పై నుంచి కిందకు దింపి ఒక నిమిషం పాటు కలియబెట్టి మళ్ళీ స్టవ్ పైన ఉంచాలి. ఇలా 2-3 సార్లు 4 సార్లు చేయాలి. మనకు వాటర్ క్వాంటిటీ పూర్తిగా వెళ్ళింది అనుకునేంత వరకు కూడా దాన్ని అలా చేయాలి. అలా ఎప్పుడైతే కన్ఫర్మ్ అవుతుందో అప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి పాత్రలోకి ఆ యొక్క బెల్లం పానకాన్ని అయితే మనం పోసుకోవాలండి. చూడండి, దాన్ని కలియబెడుతుంటే చాలా అద్భుతమైన అనుభూతి అయితే నాకు కలుగుతుంది. కమ్మని సువాసన, మంచి వాసన వస్తుందండి. దాన్ని తీసి టేస్ట్ చేయాలంత అనుభూతి అయితే కలుగుతుంది. కానీ అది వేడిగా ఉండడం వల్ల మనం అలా చేయలేకపోతాము.